అనంతపురం జిల్లా తాడిపత్రి అంటే టెన్షన్ అనే వార్తలతో పట్టణానికి ఉన్న మంచి పేరును చెడగొడుతుందని మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగే చిన్న వివాదాన్ని కూడా తాడిపత్రిలో హైటెన్షన్ అంటూ ప్రసారం చేయడం సరికాదని ఆయన అన్నారు. మీడియా తాడిపత్రి గురించి ఎప్పుడూ వార్తలు రాసినా అభివృద్ధి గురించి కాకుండా కేవలం ఉద్రిక్తతల గురించి మాత్రమే చెప్తోందని ఆయన విమర్శించారు. తాడిపత్రి మున్సిపాలిటీ అభివృద్ధిలో ముందుందని, ఇక్కడ ఎన్నో పురాతన ఆలయాలున్నాయని ఆయన చెప్పారు. ఇక్కడ ప్రజలు స్వేచ్ఛ, ప్రశాంతంగా జీవిస్తున్నారని, ఎలాంటి టెన్షన్లు, దోపిడీలు లేవని చెప్పి వెల్లడించారు.
ఆడిటింగ్ అయిపోయిందా లేదమ్మా? అయిపోయింది. నేను ఛాలెంజ్ చేస్తా, ఏ మున్సిపాలిటీ అయినా ఆడిటింగ్ ఇప్పుడు అయిపోయింది. ఇంత క్లీన్ మున్సిపాలిటీ ఉందా? ఆ అంటే టెన్షన్ టెన్షన్ అంటే ఏం టెన్షన్? టెన్షన్ పెట్టద్దండి మాకి, మా ఊరు ప్రజలకు పెట్టద్దండి. చెప్తానా చెప్తాను, అసలు టెన్షన్ అయినా పదం వచ్చిందంటే మా ఇంప్రూవ్మెంట్ చూపిండి. పదో పన్నెండు ఇండస్ట్రీస్ రావాలి, మేము ట్రై చేస్తాం తెలుసా మీకు? ఆరు నిమిషాలు పనిచేస్తారు అశ్విత్ రెడ్డి, పవన్ రెడ్డి. కాఫీ వాళ్ళు కాఫీ అమ్ముకోవడం లేదా? హోటల్ హోటల్ అమ్ముకోవడం లేదా? ఈడ కబ్జా గిబ్జాలు ఏమీ లేవు. ఒకరో ఇద్దరు ఉన్నారు కబ్జాగాళ్ళు, అందుకే దూరం పెడతాను. రండి, మా గుళ్ళు చూసు రండి, ప్రతిదీ చూపిస్తా, రెడీ. మా సాయిబాబా గుడి Guinness Book of World Record లేకపోతుంది, తొందరలో వస్తారు.